ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉంటే చాలు, వయసు అనేది జస్ట్ నెంబర్ మాత్రమే అవుతుంది. ఈ విషయాన్ని మరోసారి నిజం చేశాడు ఓ ఆటో డ్రైవర్. ఐదు పదుల వయసు దాటినా అథ్లెటిక్స్లో ఔరా అనిపిస్తున్నాడు. ఓ పక్క ఆటో నడుపుతూనే తనకు ఇష్టమైన రన్నింగ్లో రాణిస్తున్నాడు. కేవలం టౌన్ స్థాయి, జిల్లా స్థాయి కాదు, దేశాలు దాటి ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కు కూడా సెలెక్ట్ అయ్యాడు. ఆర్థికంగా తనను ఆదుకునే వాళ్ళుంటే దేశం పేరును ప్రపంచ స్థాయిలో నిలబెడతానంటున్నాడు డ్రైవర్ నారాయణ స్వామి.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారనే మాటకు నిలువెత్తు నిదర్శనంగా మారాడు కర్నూలు జిల్లా డోన్ మండలానికి చెందిన ఆటో డ్రైవర్ నారాయణ స్వామి. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా తనకిష్టమైన రన్నింగ్లో రాణిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. కుటుంబ పోషణ కోసం ఓ పక్క ఆటో నడుపుతూ తనకెంతో ఇష్టమైన అథ్లెట్స్ కోసం రోజు ప్రాక్టీస్ చేస్తున్నాడు. డ్రైవర్గా తన డ్యూటీ పూర్తవగానే అథ్లెట్గా మారిపోతాడు. గ్రౌండ్కు వెళ్లి ప్రాక్టీస్ చేస్తాడు. పేరుకు యాభై ఐదేళ్ల వయసున్నా ఆయన చురుకుదనం ఇరవై ఐదేళ్ల యువకుడిలా ఉంటుంది. కొచ్చెరు గ్రామానికి చెందిన నారాయణస్వామికి చిన్నతనం నుంచే రన్నింగ్ అంటే విపరీతమైన ఇష్టం. తన నాలుగో ఏట నుంచే రన్నింగ్ ప్రాక్టీస్ చేశాడు. ఎప్పటికైనా రన్నింగ్లో అత్యుత్తమ స్థాయికి వెళ్లాలనేది నారాయణస్వామి డ్రీమ్. కానీ ఆర్థిక సమస్యలు ఆయనను చుట్టుముట్టాయి. తన లక్ష్యాన్ని ఛేదించేందుకు అడ్డుగా మారాయి. కానీ నారాయణస్వామి మాత్రం ఎక్కడా తన ఆశ కోల్పోలేదు. ప్రతి క్షణం తన ప్యాషన్పై ఇష్టం పెంచుకున్నాడు. తమ ప్రాంతంలో జరిగే ప్రతి టోర్నమెంట్లో పాల్గొనేవాడు. నారాయణస్వామి అడుగు పెట్టాడంటే మెడల్ పక్కా అనే స్థాయికి ఎదిగాడు. కుటుంబ భారం మీద పడడంతో పోషణ కోసం ఆటో డ్రైవర్గా మారాడు. కుటుంబ బాధ్యతలు మీద పడ్డా తన ఆశయాన్ని నారాయణస్వామి వదిలిపెట్టలేదు. డ్రైవర్గా తన బాధ్యత పూర్తి చేసిన తర్వాత ఆయన అథ్లెట్గా మారిపోతాడు. తన ఆశయం కోసం ప్రాక్టీస్ చేస్తాడు. చిన్నతనం నుంచి ఇప్పటి వరకు మొత్తం ముప్పై మెడల్స్ సాధించాడు నారాయణస్వామి. జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయి టోర్నమెంట్లో కూడా పాల్గొన్నాడు. రెండుసార్లు స్విట్జర్లాండ్, శ్రీలంకలో జరిగే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కు సెలెక్ట్ అయ్యాడు. కానీ సాయం అందించే చేతులు లేక, విదేశాలకు వెళ్లే స్తోమత లేక టోర్నమెంట్లో పాల్గొనలేదు. దీంతో నారాయణస్వామి ప్రతిభ కర్నూలుకే పరిమితమైంది. ఈ నెల గుంటూరులో జరిగిన రాష్ట్ర స్థాయి అథ్లెట్స్ పోటీల్లో ఓ గోల్డ్ మెడల్, రెండు సిల్వర్ మెడల్స్ సాధించాడు. గుంటూరు నుంచి జాతీయ స్థాయి అథ్లెట్స్ పోటీకి సెలెక్ట్ అయ్యాడు. అయితే ఆర్థికంగా వెనుకబడి ఉన్న తనకు ప్రభుత్వం అండగా ఉండాలని కోరుతున్నాడు. ఆర్థికంగా తనకు సహాయంగా నిలిస్తే కేవలం జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా భారతదేశం పేరు నిలబెడతానంటున్నాడు.
నారాయణ స్వామి అని నేను. నాకు సిక్స్త్ క్లాస్ నుండి కూడా ఈ sports అంటే మహా ఇష్టము. సిక్స్త్ క్లాస్ నుండి కూడా నేను ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూల్లో బాగా మంచి జోనల్స్ మీటుల్లో అన్నింటిలో పతకాలు సాధించుకొని వచ్చాను.
ఇప్పుడు రీసెంట్గా ఈ ఈ నెల ఆరు ఏడో తేదీల్లో జరిగే ఈ మాస్టర్స్ అథ్లెటిక్స్ sports దాంట్లో నేను పాల్గొనడం జరిగింది. దాంట్లో పోల్వాల్ట్లో గోల్డ్ మెడలు, హై జంప్లో సిల్వర్ మెడలు, లాంగ్ జంప్లో సెకండ్ మెడలు, వెండి పతకాలు సాధించుకొని వచ్చాను. ఇప్పుడు నన్ను నేను ఎక్కడి నుండి నేను ప్రస్తుతానికి నా జీవనము ఆటో తోలుకొని జీవిస్తున్నాను. నేను నాలుగు గంటలకు లేస్తాను. నాలుగు గంటలకు లేచి ఆటో అంతా బాగా కడుక్కొని నేను డోన్కి పోయి ఆటో తోలు డోన్కి పోయి పార్కుకు పోయి పార్కులో ప్రాక్టీస్ చేసుకుంటాను ఒక గంట సేపు. పార్కులో ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత సుమారు మధ్యాహ్నం సాయంత్రం వరకు నేను ప్యాసింజర్లు తిప్పుకుంటూ ఉంటాను. తిప్పుకుంటూ ఉండి మళ్ళీ సాయంత్రం మా ఊరు మా ఊరికి వచ్చి మా మా ఊరు స్కూల్లో మళ్ళీ ఒక గంట సేపు ప్రాక్టీస్ చేసుకుంటాను. నేను అక్కడ వాళ్ళు గుంటూరు వాళ్ళు నన్ను ఇంటర్నేషనల్ నేషనల్ సెలెక్ట్ చేశారు. అక్కడ ఈ ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో నిర్వహి నిర్వహి నిర్వహిస్తున్నారు. అక్కడ దానికి నేను పోవడానికి నాకు ఆర్థికంగా నేను ఇబ్బందుల్లో ఉన్నాను. నాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ నాకు నాకు ఆర్థికంగా ఈ sports అవగాహన ఉన్న వాళ్ళందరూ నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే నేను ఇంటర్ ఇంటర్ నేషనల్స్లో ఇంటర్నేషనల్స్లో మన భారతదేశానికి కూడా పేరు తెచ్చేకి సాయశక్తులా కృషి చేస్తాను. నాకు ఆ పట్టుదల ఉంది. నాకు ఇంకా అందువలన నేను ఇంకా ఏం చేయలేకపోతున్నాను. ఇంతకుముందు రెండు సార్లు కూడా నాకు ఇంటర్నేషనల్ స్విట్జర్లాండ్కి ఒకసారి వచ్చింది, శ్రీలంకకు ఒకసారి ఇంటర్నేషనల్ సెలెక్ట్ సెలెక్ట్ అయ్యాను. నాకు నా పరిస్థితి ఆర్థిక వల్ల ఇబ్బందుల వల్ల నేను ఇంటర్నేషనల్కి పోలేకపోయినాను.
నారాయణస్వామి గ్రామస్తులు కూడా ఆయనకు చేయూతనివ్వాలని కోరుతున్నారు. నారాయణస్వామి తాను ప్రాక్టీస్ చేయడమే కాకుండా గ్రామంలో యువకులకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నాడని చెబుతున్నారు. ఇప్పటి వరకు పోలీస్, రైల్వే ఉద్యోగాలు సంపాదించడంలో చాలా మందికి ఫిజికల్ ట్రైనింగ్ ఇచ్చాడని చెప్పారు. నారాయణస్వామి స్ఫూర్తితో చాలా మంది యువకులు అథ్లెటిక్స్ పై ఆసక్తి చూపుతున్నారని చెబుతున్నారు. ప్రభుత్వం కాస్త చేయూతనిస్తే మరిన్ని గొప్ప విజయాలు నారాయణస్వామి సాధిస్తాడని చెబుతున్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు. ఇక్కడ నారాయణ స్వామి అని మా చిన్ననాటి మిత్రుడు. స్కూల్ చిన్నతనం నుండే ఆయన గేమ్స్ పైన అవగాహనతో ఎక్కువ ప్రోత్సాహం ఉండి ఆయన చాలా పథకాలు సాధించడం అనేది, అదేవిధంగా ఇప్పటికి కూడా ఆయనకి ఆటలపైన మక్కువ చాలా ఎక్కువ అయిపోయి ఇప్పుడు కూడా పథకాలు సాధిస్తూనే ఉన్నాడు. మొన్న జరిగిన గుంటూరు గుంటూరు అథ్లెటిక్స్ పోటీల్లో బంగారు పథకం సాధించడం జరిగింది. అదేవిధంగా కొచ్చేరు గ్రామంలో ప్రతినిత్యం ఉదయం ఐదు గంటలకే యువకులని స్కూల్ గ్రౌండ్కి పిలుచుకుపోయి వాళ్ళని ఆటల్లో ఉన్నటువంటి మెలకువలను చెప్పడము, కబడ్డీ పోటీలలో ఆడించడము, ఎక్కువ ఊరు తరపున కబడ్డీ పోటీలో ఆడించి కూడా వాళ్ళకి పథకం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొంతమందిని ఉద్యోగాల పరంగా కూడా ఆయన సెటిల్ చేయడం అనేది, ఉద్యోగం రీత్యాలో పోలీసు డిపార్ట్మెంట్కి ఒక ఇద్దరిని, అదేవిధంగా మరియు sports కోట కింద వేరే రైల్వే దాంట్లో ఒక ఇద్దరిని సెటిల్ చేయడం కూడా ఆయన ప్రోత్సాహమే దీంట్లో కారణము. మన కొచ్చేరు మా కొచ్చేరు గ్రామానికి ఈ ఇతను ఉండడం వల్ల చాలామంది యువకులు ఉదయం ఆరు గంటలకే స్కూల్ దగ్గర ఉండి గేమ్స్ పైన చాలా ఇబ్బంది ప్రోత్సాహంగా ఇస్తున్నాడు. కోచింగ్ లాగా మా కొచ్చేరు గ్రామానికి అతను ఒక కోచ్గా వ్యవహరిస్తున్నాడు. కనుక ఇతను రేపు నేషనల్కి పో అథ్లెటిక్స్ నేషనల్ పోటీలకు పాల్గొనడానికి సెలెక్ట్ అయినాడు. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈయన వెళ్ళలేకపోతున్నాడు. కనుక ఈయనకి కొంచెం మంది సహకారం అందిస్తే ఈయన నేషనల్ అథ్లెటిక్స్లో కూడా బంగారు పతకం సాధిస్తాడని మాకు ధీమా ఉంది. కనుక మీరు సహాయ సహకారాలు అందించి ఎవరైనా ఉంటే ఆయనకు అథ్లెటిక్స్ పోవడానికి సహాయ సహకారం అందించవలసిందిగా మేము కోరుచున్నాం.
కొచ్చేరు గ్రామ పేరును రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో నిలబెడుతున్న నారాయణస్వామిని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా తన ఇష్టం కోసం ఆయన పడుతున్న శ్రమకు సెల్యూట్ చేస్తున్నారు. సమాజంలో ధనవంతులు, పొలిటీషియన్స్ ఇలాంటి వ్యక్తులు అండగా నిలవాలని కోరుతున్నారు.